హాల్లో మిత్ర, లక్ష్మి, జయదేవ్, మనీషా, దేవయాని, రాజేశ్వరి ఉంటారు. ఇక లక్ష్మి అడుగుతుంది మనీషాని, అవును మనీషా, ఇప్పుడు నీకు పుల్ల పుల్లగా ఏమీ తినాలనిపించట్లేదా అని చెప్పి అడగగానే, ఎందుకు అనిపించట్లేదు, తినాలనిపిస్తుంది అని చెప్పి మనీషా అంటూ ఉంటే అప్పుడు రాజేశ్వరి సోఫాలో కూర్చుందల్లా లేచి, ఉండు ఇప్పుడే నీకు పుల్లటి మామిడికాయ తీసుకొస్తాను అని చెప్పి కిచెన్లోకి వెళ్ళి పచ్చి జాంకాయ తీసుకొచ్చి మనీషా చేతిలో పెడుతుంది. ఇక అది మనీషా జాంకాయ మామిడికాయ అని చూసుకోకుండా కొరికేసేసి అబ్బా చాలా పుల్లగా ఉంది అని చెప్పి మనీషా అంటూ ఉంటే అప్పుడు అక్కడే మిత్ర, జయదేవ్ కూడా ఉంటారు. ఇక లక్ష్మి అంటుంది, అదేంటి మనీషా, పచ్చి జామకాయ వగరగా కొంచెం తీయగా అలా ఉంటుంది కదా, నువ్వేంటి పుల్లగా ఉందన్నావు, తినిందేమో జాంకాయి కానీ పుల్లగా ఉందన్నావు, అదేంటి అని చెప్పి అనగానే ఇక మనీషా షాక్ అవుతుంది. ఇక దేవి అని కూడా అయ్యయ్యో మనీషా బుక్ అయిపోయింది అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. ఇక అటు మిత్ర, జయదేవ్ కూడా చూస్తూ ఉంటారు, ఏంటి మనీషా ఇలా అనింది ఏంటని. మరి మనీషా ఎలా కవర్ చేసుకోబోతుంది అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you, thanks for watching.